హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్న క్యాన్సర్ పేషెంట్ల శుభవార్త. ఫ్రెండ్స్, పల్లె నుంచి పట్నం వరకు మనకి ఏదైనా క్యాన్సర్ అటాక్ అయినా లేదా క్యాన్సర్ వస్తుందన్న అనుమానం వస్తే ఎవరైనా ఎక్కడికి పరిగెడతాం ఫ్రెండ్స్? దరిదాపుగా అందరూ హైదరాబాద్ పోతాం. హైదరాబాద్లో నిమ్స్ హాస్పిటల్ అన్నా లేకపోతే బసవతారక ఇన్స్టిట్యూట్ కన్నా వెళ్తాం. దీంట్లో పోయిన ఖర్చు, ట్రీట్మెంట్ ఖర్చు పక్కకు పెట్టినా కూడా రాగను పోను బాగా ఖర్చు అయ్యేది ఫ్రెండ్స్. వీటన్నిటిని పటాపంచలు చేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాడు క్యాన్సర్ డే కేర్ సెంటర్లను వర్చువల్గా ఓపెన్ చేయబోతున్నారు ఫ్రెండ్స్. అది కూడా ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారు ఓపెన్ చేయబోతున్నారు. ఈ కాంచెలి జిల్లాలో ఎక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ అక్కడ మనకు అందుబాటులో డే కేర్ సెంటర్లు అందుబాటులో ఉన్నాయి, ఉండబోతున్నాయి. మొత్తం ముప్పై మూడు జిల్లాలకు గాను ముప్పై మూడు డే కేర్ సెంటర్లను ఓపెన్ చేయబోతున్నారు. కాబట్టి ఇప్పుడే ఎవరికైనా క్యాన్సర్ అనే అనుమానం వచ్చినా, వస్తుంది కావచ్చు అని డౌట్ అనిపించినా ఖచ్చితంగా అన్ని టెస్టులు మన జిల్లాలో ఉంటాయి. ఇది చేయబట్టి ఏమైందంటే రాకట పోకట అనేది మొత్తం ప్రయాసం అంతా తగ్గిపోతుంది, ఈజీగా అయిపోతుంది. అసలు ఖర్చు అనేది కూడా అసలు రూపాయి ఉండదు. దరిదాపుగా రేడియేషన్ కానీ కీమోథెరపీ కానీ పొద్దున చేయించుకుని సాయంత్రం ఇంటికి వెళ్ళిపోవచ్చు, రెస్ట్ తీసుకోవచ్చు. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అందరికీ నాకు తెలిసినంత వరకు పెద్ద శుభవార్త. క్యాన్సర్ ఒక్కసారి అటాక్ అయిందంటే చాలా మందికి ఇవాళ లైఫ్ లాంగ్ హైదరాబాద్ పోవడం రావడం అనేది సర్వసాధారణం అయిపోయింది. దరిదాపు ఇప్పుడు మొత్తానికి బంద్ కాబోతుంది. కాబట్టి నాకు తెలిసినంత వరకు ఇది అందరికి శుభవార్త అని నా అభిప్రాయం. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.